ఈ పర్యాటక రంగం అనేది ఇప్పుడే మన నరేంద్ర కుమార్ గారు చెప్పినట్టు ఇండస్ట్రీ పారిశ్రామికంగా దేశం అభివృద్ధి చెందటమే కాకుండా దీని ముఖ్యోద్దేశం మరి ఒకటి ఉంది. అందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు వాళ్ళ వాళ్ళ దేశాల్లో కానీ, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కానీ, విద్యార్థులు కానీ, తర్వాత ఇతర పౌరులు కానీ తమ దైనందిన జీవితంలో అలసిపోయి ఉంటారు. సంవత్సరం మొత్తం కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, తర్వాత విద్యార్థులు అయితే చదువుకున్న వాళ్ళు చదువుకోవటంలో, తర్వాత మిగతా పౌరులు అయితే వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితంలో బిజీగా ఉన్నప్పుడు కొంత మానసిక ఉల్లాసం కోసం వీళ్ళు బయటికి వెళ్ళి ఉపశమనం పొందటం అనేది మన మానవ జీవితానికి చాలా అవసరం. మనం అంత దానే మొనోటోనస్గా చేస్తే జీవితంకి ఒక అర్థం లేకపోతే జీవితంలో విసుగు చెందటం జరుగుతుంది. మీరు గమనించే ఉంటారు, చాలా మంది విసిగిపోయి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. జీవితంలో వాళ్ళకి ఏం కారణం ఉండదు, జీవితం మీదే విసుగు వచ్చింది వాళ్ళకి. ఒక కారణము లేకపోతే ఈ బాధల వలన అని చాలా మంది అనుకుంటారు, ఏముండదు. మనకు best example cinema actor Ranganath. ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆయనకి కావాల్సిన జీవితంలో కావాల్సిన ఉపశమనం ఆయనకి కలగటం లేదు. అంటే అందరూ కూడా రోజు బిజీ షెడ్యూల్లో నుంచి కొంచెం ఉపశమనం కనుక్కోవడానికి, వాళ్ళకు నూతన ఉత్సాహం కల్పించుకోవడానికి ప్రపంచ దేశాన్ని లేకపోతే రాష్ట్రంలో ప్రాంతాలని లేకపోతే జిల్లాలో ప్రాంతాలని చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే విద్యార్థులు కూడా మా విద్యార్థి దశలో ఖచ్చితంగా టూర్ తీసుకెళ్లేవాళ్ళు. ఏదో ఒక ప్రాంతానికి టూర్ తీసుకెళ్ళడం, నెలలో ఒకసారి లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారి విద్యార్థులందరినీ అన్ని తరగతుల వాళ్ళని చారిత్రక కట్టడాలను చూడటానికి కానీ, లేకపోతే ఉద్యానవనాలు చూడటానికి కానీ, ఇట్లా లేకపోతే మ్యూజియంస్ కానీ, దానివల్ల మీకు ఉత్సాహం జరుగుతుంది. దానివల్ల మీరు నాలెడ్జ్ కూడా ఎక్కువ చేస్తారు. విద్యార్థులకి చెప్పి చదవటం కంటే చూసినందువలన మెమరీ ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు. సో అట్లాగే ప్రపంచం కూడా, ప్రపంచ దేశాలు మొత్తం ఎందుకు పర్యాటక రంగం మీద ఉంటే ఈ ఉద్యోగ కల్పనలో బాగా పడ ఉపయోగపడుతుంది. అలాగే రెవెన్యూ కూడా వస్తుంది, టూరిజం రెవెన్యూ వస్తుంది. లైక్ స్విట్జర్లాండ్ లాంటి కంట్రీస్, తర్వాత న్యూజిలాండ్ లాంటి కంట్రీస్ కేవలం టూరిస్ట్ టూరిస్టులు వస్తున్న డబ్బుతోటే బ్రతకటం జరుగుతుంది. టూరిస్టుల ఇన్కమే ఎక్కువ వాళ్ళకి. అలాగే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కానీ, మన దాకా ఎందుకు సౌత్లో మన కేరళ రాష్ట్రం కానీ, వాళ్ళ రెవెన్యూ చూస్తుంటే ఆదాయం టూరిజం మీదే ఎక్కువ ఉంటుంది. వాళ్ళ జీవనం అంతా టూరిజం మీదే ఎక్కువ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ టూరిజం మీద ఆధారపడి చేస్తారు. అందుకని వాళ్ళకి టూరిస్టులకి సేఫ్గా చూస్తుంటారు. ఎవరు కూడా అన్టూవర్డ్ ఇన్సిడెంట్స్ కానీ లేకపోతే వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ టూరిస్టులకు జరగకుండా చూసుకుంటారు. ప్రపంచ దేశాలన్నీ వస్తాయి అక్కడికి. గోవా అందరూ ఫిఫ్టీ పర్సెంట్ అయితే Goa sixty five seventy percent tourism ఆదాయం మీదనే రాష్ట్రం రన్ అవుతుంది. సో కాబట్టి ఈ దీని అందరినీ ఆ ఆ ప్రాముఖ్యతను అజ్యూమ్ చేసుకొని ప్రపంచ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అలాగే మనం అంతర్జాతీయ దినోత్సవంతో పాటు మనం నేషనల్ డే చేసుకుంటున్నాం, రాష్ట్రంలో కానీ డిస్ట్రిక్ట్లో కానీ చేసుకుంటున్నాం. దీంతో పాటు మన ఇప్పుడే నరేంద్ర కుమార్ గారు చెప్పినట్లు మీరు మన పురాతనమైన వస్తువులను కూడా ప్రిజర్వ్ చేయడానికి కనబడుతుంది. మనం ముందుకు జనరేషన్ జరిగే కొంది ముందేం జరుగుతుందో తెలియదు. తాజ్ మహల్ ఉంది అక్కడ ఆగ్రాలో, లేకపోతే చార్మినార్ హైదరాబాద్లో ఉంది. ఇవన్నీ నాలుగు వందలు ఐదు వందల సంవత్సరాల క్రితమే. మనం కానీ వాటిని ప్రిజర్వ్ చేయకుండా ఉండుంటే ఈరోజు మనం మీ మీ జనరేషన్కి అసలు కనపడేది కాదు, మాకే కనపడేది కాదు. కానీ టూరిజం దీంతో, టూరిజం డిపార్ట్మెంట్స్ తోటి వాటన్నిటిని కాపాడుకుంటూ ఉండడం కాబట్టి మన చారిత్రక కట్టడాలు, మన చరిత్ర తెలుసుకోవడానికి మనకందరూ కూడా ఒక అవకాశం కల్పించినట్టు అవుతుంది. దాంతోపాటు కోటలు, మన గండికోట దగ్గరలో మన రాయలసీమలో గండికోట ఉంది, దానికి కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉంది. వాటన్నిటి మనం స్కూల్లో నుంచి వెళ్ళి చూసినప్పుడు మనకు కూడా మన చరిత్ర ఏంటనేది, మన సంస్కృతి ఏంటనేది అర్థమవుతూ ఉంటుంది. అలాగే డాన్సెస్ కల్చరల్ భాగంగా కూచిపూడి నృత్యం మీ అందరికీ తెలుసు. తర్వాత ఒడిస్సా వాళ్ళ కర్ణా కేరళ వాళ్ళది ఒడిస్సా ఒకటి ఉంది, ఒరిస్సా వాళ్ళది ఇంకొకటి ఉంది. సో ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క డ్యాన్స్ సంస్కృతిని కూడా మనం కాపాడుకుంటూ దాన్ని పర్యాటకంలో ఒక భాగంగా మన సంస్కృతిని కూడా కాపాడుకుంటూ వస్తున్నాం. దేశ దేశాలు సంస్థ తమ తమ సంస్కృతిని కాపాడుకోకపోతే మనకు ముందు ముందు మనుగడ ఉండదు, మనకు ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ అంటూ కనపడదు. సో దానికోసం మనం ఇవన్నీ కాపాడుకుంటూ ఉంటాం. మన పండగల్లో సంస్కృతిలో భాగమే, మన నృత్యాల్లో సంస్కృతిలో భాగమే, తర్వాత మన ప్రవర్తనలో కూడా మన సంస్కృతిలో భాగమే. మనం పక్క వ్యక్తితో మనం ప్రవర్తించే తీరు కూడా మన సంస్కృతిని తెలియజేస్తూ ఉంటుంది. ఇది మంచి సంస్కృతి లేకపోతే చెడ్డ సంస్కృతి అనేది ప్రపంచ దేశాలకు తెలుస్తుంది. అట్లాగే ప్రపంచంలో వెళ్ళిన భారతదేశీయులు ఎవరైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ, చదువుకోవడానికి వెళ్ళినా ఉద్యోగాలకు వెళ్ళినా మన సంస్కృతి ఏంటో వాళ్ళకి చూపించిన వల్లనే ఆ గౌరవం ఏంటో మనం పొందుతాం. సో కాబట్టి అన్ని విధాలుగా పారిశ్రామికంగా, పర్యాటక విధంగా, మన మానసిక ఉల్లాసం కోసం, తర్వాత మీ నాలెడ్జ్ ఎక్వైరీ చేయడం కోసం ప్రపంచంలో ఇట్లాంటి రోజు ఒకటి జరపడం చాలా మంచిది. మన అందరికి కూడా, మన ఫ్యూచర్ జనరేషన్స్కి మీ అందరికి కూడా చాలా మంచిది. మేము కూడా దాన్ని చూసి మా ఆనందం పొందుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం దేశాలన్నీ కూడా. దేశాలు తిరిగితే మనం ప్రపంచ పటం చూసి ఇన్ని దేశాలు ఉన్నాయి, లేకపోతే ప్రపంచ పటంలో ఇన్ని సముద్రాలు ఉన్నాయి, ఇన్ని కాంటినెంట్స్ ఉన్నాయని చూస్తాం తప్పితే మనం వెళ్ళి చూసిన తర్వాత మనకు ముద్రించిపోతాయి అన్నమాట. వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు, మనం ఎట్లా అభివృద్ధి చెందాలి, పారిశ్రామిక ఎట్లా అభివృద్ధి చెందుతున్నారు, తర్వాత నీట్గా ఎట్లా ఉంటున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, లైటింగ్ ఎట్లా ఉంటుంది, రోడ్లు ఎట్లా ఉంటున్నాయి, తర్వాత గ్రీనరీ ఎట్లా పెంచుకుంటున్నారు. గ్రీనరీ తెలుసు కదా మీ అందరికీ, గ్రీనరీ లేకపోతే మనకు ఆక్సిజన్ లేదు, మన ఆక్సిజన్ మనమే పోగొట్టుకున్న వాళ్ళం. సో వీటన్నిటిని మనం అభివృద్ధి చెందిన దేశాల నుంచి అభివృద్ధి చెందుతున్న దేశాలు అడాప్ట్ చేసుకుంటాం చూసిన వాళ్ళు. సో ఈ అన్నిటిని గుర్తుపెట్టుకుని ప్రపంచంలో అంతర్జాతీయ టూరిజం డే, అంతర్జాతీయ టూరిజం అండ్ కల్చరల్ డేని గుర్తించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన అందరికీ.